గ్రామ వార్డు సంరక్షణ కార్యదర్శుల జాబ్ చార్ట్పై చర్చ జరగాల్సిన అవసరం ఉందని హోంమంత్రి అనిత అన్నారు. గత ప్రభుత్వం ఎలాంటి ఆలోచన లేకుండా జీవోలు ఇవ్వటం వల్లే గందరగోళం తలెత్తిందన్నారు. గ్రామ వార్డు సంరక్షణ కార్యదర్శులపై MLAలు అడిగిన ప్రశ్నలకు అనిత అసెంబ్లీలో సమాధానమిచ్చారు.
సంరక్షణ కార్యదర్శులకి వాళ్లకు ఎవరి కింద పని చేయాలనే విషయం మాత్రము స్పష్టంగా లేదు. వాళ్ళకి ట్రాన్స్ఫర్లు కావాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్లాల్సి వస్తుంది. వాళ్ళ మీద అడ్మినిస్ట్రేషన్ మాత్రం మున్సిపల్ డిపార్ట్మెంట్ చేస్తా ఉంది. వాళ్ళ మీద ఎగ్జిక్యూషన్ మాత్రం ఎవరు చేస్తున్నారో తెలియని విధంగా తయారైపోయింది. సచివాలయంలో చూస్తే ఎక్కడైనా వాళ్ళకి ఇచ్చిన జాబ్ చార్ట్ ప్రకారం ఎక్కడైనా అక్రమ కట్టడాలు జరిగితే వాళ్ళు వెళ్ళి ఇన్ఫార్మ్ చేయాలని ఉంది. మహిళా సంరక్షణ కార్యదర్శులు ఏం పని చేస్తున్నారంటే జిరాక్స్ మిషన్ లో పేపర్లు పెట్టుకుంటూ తీసుకుంటూ టైం పాస్ చేస్తున్నారు. కానీ వాళ్ళకి సరైన వాళ్ళకి జాబ్ ఏంటి, వాళ్ళు చేయాల్సిన పని ఏంటనేది దిశానిర్దేశం లేకుండా వాళ్ళదొక్క ఒక పోస్ట్ వేస్ట్ అయిపోయిన విధంగా తయారైపోయింది.
అంటే లాస్ట్ గవర్నమెంట్ అసలు గుడ్డిగా ఇటువంటి జీవోలు ఇష్యూ చేసిందని చెప్పడానికి ఇది ఒక తార్కాణం కింద మనం భావించవచ్చు అధ్యక్ష. ఆ రోజు ఇరవై వేల మంది పోలీస్ డిపార్ట్మెంట్ లో తక్కువ ఉన్నారు, రిక్రూట్మెంట్ చేయాలి అంటే అప్పుడున్న మేధావులు ఉన్నారు కదా అధ్యక్ష, చాలా మంది మేధావులు డబ్బులు ఇచ్చుకుని పెట్టుకున్నాడు కదా, ఆ మేధావులందరూ కలిపి ఆల్రెడీ పన్నెండు వేల మంది వీళ్ళు పనిచేస్తున్నారు కదా, వీళ్ళని మనం పోలీసుల కింద కన్వర్ట్ చేసేస్తే వాటిని తగ్గించి వచ్చని ఒక ఉచిత సలహా పడేశారు అధ్యక్ష. ఈ రోజు వీళ్ళ పరిస్థితి ఏమైపోయిందంటే వీళ్ళకి జీతం ఇచ్చేదేమో ఎంపీడీఓ, లీవ్ ఇచ్చేదేమో ఎంపీడీఓ, మళ్ళా తిరిగి ఒకవేళ ట్రాన్స్ఫర్ అవ్వాలంటే డిపార్ట్మెంట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి అధ్యక్ష. వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన వాళ్ళ కింద ఉంచాలా, లేకపోతే ఐసీడీఎస్ లో మనం పంపించుకోవాలా, వేరే ఎవరికైనా ఏదైనా జాబ్ చార్ట్ ఇచ్చి సపరేట్ గా వీళ్ళని ఏదైనా మనం చేయాలా అనేది ఆలోచన చేసుకోవడానికి గౌరవ సభ్యులు ఎవరైనా లిఖితపూర్వకంగా మాకు సూచనలు సలహాలు ఇచ్చినా దాన్ని బేస్ చేసుకొని అదేవిధంగా మనం డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా చర్చించి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఒక జాబ్ చార్ట్ ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.